కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని సిపిఎం డిమాండ్. డోన్ పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ నుంచి పాత బస్టాండ్ వరకు ర్యాలీగా వచ్చి తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మీడియా ద్వారా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అర్బన్లో అర్హులకు రెండు సెంట్లు, రూరల్లో మూడు సెంట్లు ఇస్తామని ఇంతవరకు ఆ ఊసే లేదని వారన్నారు. నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి ఐదు లక్షల బిల్డింగ్ కట్టించుకోవడానికి ఇవ్వాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు తెలిపారు. అదేవిధంగా సూపర్ సిక్స్లో అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి మూడు వేలు మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి మహిళకు పదిహేను వందలు వేయలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలోని సిపిఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదలకు రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. నశించాలి ఇంటి లేని పేద ప్రజల పట్ల నిర్లక్ష్య వైఖరి. నశించాలి ఇంటి లేని పేద ప్రజల పట్ల నిర్లక్ష్య వైఖరి. పోరాడతాం పోరాడతాం పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు. పోరాడతాం పోరాడతాం పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు. పట్టణంలోని
వ్యాప్తంగా ఈరోజు అదాని కంపెనీ వారికి, రిలయన్స్ కంపెనీ వారికి
ఈరోజు పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మరి ర్యాలీగా వచ్చేసి ఇక్కడ ధర్నా నిర్వహించి ఎంఆర్ఓ గారికి అప్లికేషన్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చే ముందు గతంలో జగన్ ప్రభుత్వం ఉన్న సందర్భంగా ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది, పట్టణ ప్రాంతాల్లో పేద ప్రజలందరికీ రెండు సెంట్ల స్థలం ఇస్తామని, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసింది. మరి వాగ్దానం చేసి సంవత్సరమైంది, ఇంతవరకు కనీసము ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ పేద ప్రజలకు ఇస్తామని చెప్పేసి ఇంతవరకు సర్వే చేయకపోవడం అనేటువంటిది ఈ కూటమి ప్రభుత్వం పేదలను మోసం చేస్తుందని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ఆరోపిస్తా ఉన్నాం. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గత ఆరేళ్ల కిందట అధికారంలో అధికారంలో ఉన్న సందర్భం కూడా ఐదేళ్ల పాటు పరిపాలించిన ఒక సెంటు స్థలం కూడా పేద ప్రజలకు ఇయ్యలే. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెంటు భూమి అని చెప్పేసి ఏదో కొద్ది మందికి చేతులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రకంగా పేద ప్రజలకు ఇస్తామని చెప్పినారు, ఇంతవరకు ఇయ్యలేదు. కాబట్టి వెంటనే పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. పెద్ద ఎత్తున ఈ డోన్ ప్రాంతంలో ప్రభుత్వ భూములు, బంజరు భూములు పెద్ద ఎత్తున ఉంటున్నాయి. ఆ భూములన్నీ కూడా పేద ప్రజలకు ఆ రకంగా రెండు సెంట్ల స్థలం కొలతేసి ఆ రకంగా ఇవ్వాలని చెప్పేసి మరి ఈరోజు సిపిఎం పార్టీగా ఇక్కడ భూములు ఇవ్వ ఇవ్వాలని చెప్పి ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రకంగా సిపిఎం పార్టీగా పేద ప్రజలకు భూములు ఇవ్వాలని కోరుతున్నా పేద ప్రజల గురించి ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కార్పొరేట్లకు మాత్రం ఈరోజు పెద్ద ఎత్తున వేల ఎకరాలు, లక్షల ఎకరాలు ఈరోజు ప్రభుత్వం రైతుల యొక్క భూములు, ప్రభుత్వ భూములను తీసుకొని వాళ్ళకి ఆ రకంగా ఇచ్చేస్తున్నారు తప్ప ఈ సంవత్సర కాలంలో కనీసం అంటే లక్ష ఎకరాల భూమి లక్ష ఎకరాల భూమి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పినారు. కనీసము పదివేల మంది కూడా ఈ రోజు ఇళ్ల స్థలాలు ఇచ్చే పరిస్థితి అనేటువంటిది ఈ ప్రభుత్వం చేయడం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుందో కార్పొరేట్ల పక్షాన ఉంటుందో ఈ ప్రభుత్వం తేల్చుకోవాలా. ఆ రకంగా పేద ప్రజల పక్షాన ఈ రకంగా ప్రభుత్వం పనిచేసే భవిష్యత్తు.
డోన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్ల స్థలాల కోసము ఏదైతే నిరుపేద నిరుపేదలకి మా పట్టణంలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఈ ఎంఆర్ఓ ఆఫీస్ లో మూడు సార్లు అర్జీలు ఇవ్వడం జరిగింది. అయినా పేదల పేదల పక్షాన కొంచెం కూడా వాళ్ళకి కనికరమే లేదు. ఆ స్థలాలు ఆ కబ్జా టీడీపీ వాళ్ళు, మళ్ళీ వైసీ వైసీపీ వాళ్ళు కబ్జా చేసినారని, టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కబ్జా చేసినారని, వాళ్ళు ప్రభుత్వ భూములు ఎక్కడుంటే వాళ్ళే ఆక్రమించుకొని వాళ్ళే బాగుపడుతున్నారు. కానీ పేదలకి ఇంతవరకు ఇంటి స్థలాలకు ఇవ్వడమే లేదు. జగన్ ప్రభుత్వంలో ఆడ ఎక్కడో రుద్రాక్షగుట్టలో ఉడుమలపాడు దగ్గర ఎక్కడో ఊరు బయట ఇస్తే ఇండ్లు పేదలు కట్టుకుంటే అవి నిరుపయోగంగా పడినాయి. అది తాగుబోతలకే పనికొస్తున్నాయి, పేదలకి పని పనికి రావడం లేదు. ఆడ కూర్చొని వాకిళ్ళు ఆ అన్ని పగలగొట్టి వాళ్ళు విచిత్రంగా చేస్తున్నారు. ఇక్కడైనా ఇప్పుడైనా కూడా వీళ్ళు పేదలకి కనికరించి ప్రతి ఏరియాలలో కూడా మేము సేకరించినాం. ఎక్కడ చూసినా కూడా పేద ప్రజలు చాలా మంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ అర్జీలు ఇప్పుడు ఈ రోజు రాష్ట్ర జిల్లా నాయకులు, మళ్ళీ మన ఇక్కడ డోన్ లో ఉండే నాయకులు అందరం మేము ఇక్కడ మహిళా సంఘాలు అందరు కలుసుకొని ఇక్కడ ప్రతి ఇంటికాడ సేకరించి అందరూ ఈ అర్జీలు ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి చేయడం జరిగింది. వీళ్ళు కూడా ఇవ్వ ఇవ్వకపోతే మేము ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో అక్కడ మేము అక్కడ పోయి మేము ఆడ నివాసం గుడిసెలు కానీ వేసుకొని అక్కడ నివాసం ఉంటామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. నా పేరు షమీం బేగం, హైదరాబాద్ జిల్లా మా జిల్లా నాయకులు.
డోన్ పట్టణంలోని ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందర ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలని ఈరోజు సిపిఎం పార్టీ డోన్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అయితేనే, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు చొరవ తీసుకుని పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రెండు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలి. అదేవిధంగా గత ప్రభుత్వంలో డోన్ పట్టణంలో చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల సరౌండింగ్ ఉన్నటువంటి వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జాలు చేసినటువంటి వాటి నుంచి వాటిని స్వాధీనం చేసుకుని పేదలకు పంపిణీ చేయాలా, లేకపోతే కనుక రాబోయేటువంటి కాలంలో ప్రభుత్వ భూములు ఎక్కడన్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలందరినీ కూడా సమీకరించి ఇంట్లో లేని నిరుపేదలతో గుడిసెలు ఏర్పాటు చేసి అక్కడ సిపిఎం పార్టీగా పంపిణీ చేస్తామనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు నక్కి శ్రీకాంత్, సిపిఎం పట్టణ కార్యదర్శి, డోన్.